డప్పు కళాకారులకు ఐదు వేలు పెన్షన్ మంజూరు చేయాలని డప్పు కళాకారుల ఆధ్వర్యంలో నెల్లూరు కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా డప్పులతో వాళ్ళు డప్పులు మోగించారు. కలెక్టరేట్ దద్దరిల్లాలని, కలెక్టరు వెంటనే ప్రభుత్వానికి సిఫార్సు చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు డప్పు కళాకారుల నాయకులు హాజరయ్యారు.
తెలంగాణ ప్రభుత్వం ఇస్తున్నట్టు కళాకారులకు ఐదు వేల రూపాయలు పింఛన్లు, తెలంగాణలో కళాకారులకు ఇస్తున్నట్టు ఐదు వేల రూపాయలు పింఛన్లు, కళాకారులకు
నెల్లూరు జిల్లాలోని డప్పు కళాకారులు, ఇతర కళాకారులు అందరూ కూడా మేము వచ్చి ప్రాధేయపడి కలెక్టర్ గారు చెప్పాము, అయ్యా మా వాళ్ళందరూ కూడా చాలా వృద్ధాప్యంలో ఉన్నారు, డప్పు కళాకారులు వాళ్ళందరూ కూడా కళ వివిధ కళల్లోని అన్నీ కూడా సమాజానికి మేలు చేసినటువంటి ఈ కళ ద్వారా వీళ్ళని వాడుకొని వదిలేస్తున్నారు, వీళ్ళకి పెన్షన్ ఇవ్వాలా, పక్క రాష్ట్రాలు అన్ని రాష్ట్రాల్లోనే ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు, వీళ్ళకి కూడా ఐదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి మొన్న పద్మశ్రీ అవార్డు వచ్చిన గడ్డం శేషయ్య ఆయన ఆయన కూడా ఇదే చెప్పాడు. అయ్యా మేము చాలా ఆర్థిక హీన పరిస్థితుల్లో ఉన్నాము, ఈ కళను నమ్ముకొని క్షీణించిపోయాము, ఈ కళ ద్వారా ప్రజల్ని కళాకారుల ద్వారా ఈ ప్రజల్లో పథకాలు కూడా ప్రచారం చేశారు, కానీ మమ్మల్ని వాడుకొస్తున్నారు కానీ మాకేమీ ఇవ్వలేదు. అది ఆ జగనన్న గారు కూడా ఈ ప్రభుత్వం ఇది అందరూ కూడా బడుగు వర్గాల వాళ్ళే, పేదోళ్ళు, దళితులు, గిరిజనులు, అట్టడుగు వర్గాల వాళ్ళు ఈ కళను నమ్ముకొని జీవిస్తున్నారు. వీళ్ళకి ఐదు వేల రూపాయలు ఇవ్వాలనేది ప్రధానమైన డిమాండు.
ఈ జిల్లాలో అన్ని రంగాల కళాకారులు పదివేలకు పై మంది పైనే ఉన్నారు. వాళ్ళ వాళ్ళ వృత్తులలో వృత్తులు నమ్ముకొని జీవనాధారం చేసుకున్నటువంటి కళాకారులు ఉన్నారు. ప్రభుత్వం వారు గుర్తించి మూడు వేల రూపాయలు పింఛను ఇస్తుంది. పక్కనున్నటువంటి రాష్ట్రంలో కళాకారులు గుర్తించి ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు. ఆ ఐదు వేల రూపాయలు పింఛను మన రాష్ట్రంలో ఉన్నటువంటి కళాకారులకు కూడా ఇవ్వాలని ఇవాళ డప్పు కళాకారుల సంఘం, కేవీపీఎస్ అంటే ప్రజానాట్య మండలి, జానపద కళావేదిక, ఇతర రంగాల కళాకారులు, పౌరాణిక నాటకాలు, కీలుగుర్రాలు, వీధి భోగాతం, పండరి భజన, వివిధ రంగాల కళాకారులందరూ కలుసుకొని ఈరోజు విఆర్సీ నుంచి కలెక్టర్ ఆఫీస్ దాకా వచ్చి ఇక్కడ కలెక్టర్ గారికి ఒక మెమోరాండం ఇచ్చి మాకు న్యాయమైనటువంటి ఐదు వేల రూపాయల పెన్షన్ని మంజూరు చేయవలసిందిగా కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేసేదానికి.